ఇప్పుడు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే కూడా ఆనాడు భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళు హామీ ఇచ్చినారు.
ఎస్, నేను
సో ఒకవేళ ఎంపీగా గెలిపిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి నీకు ఇస్తామన్న హామీ కూడా వాళ్ళు ఇచ్చినారు.
నేను
అంటే ఇప్పుడు ఎందుకు ఇవ్వలేక ఇవ్వలేకపోతా ఉన్నారు? ఒకవేళ ఇస్తే నిజంగా రేవంత్ రెడ్డికి ఇబ్బంది అవుతుందన్న ఆలోచనకు వచ్చి ఉంటారా?
నేను ఏమంటున్నా, ఒక్కటే మాట మాట్లాడదాం.
ఉమ్, ఉమ్,
రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్లో పన్నెండు మందిని రిజైన్ చేయమని వింటున్నావా?
ఉమ్, ఉమ్, ఉమ్,
లేకపోతే రేవంత్ రెడ్డి నల్లగొండ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ రిజైన్ చెప్పి నీ పార్టీకి ఒక పన్నెండు మంది ఎమ్మెల్యేలను పోటీ చేయించుకో నీ పార్టీ సింబల్ మీద.
ఉమ్, ఉమ్,
rajagopal reddy ఇండిపెండెంట్గా పన్నెండు మందిని పెడతాడు.
ఉమ్,
ఎవడు మొగోడో తేలిపోయింది ఇక.
ఉమ్, ఓకే.
అర్థమైందా? ఎవడు మొగోడో తేలిపోయింది.
ఉమ్,
పన్నెండు నియోజకవర్గంలో పన్నెండు గెలిపించే శక్తి rajagopal reddy గారికి ఉన్నది.
ఉమ్,
అర్థమైందా? రేవంత్ రెడ్డికి మళ్ళీ సవాల్ విసురుతున్నా, పన్నెండు నల్లగొండలో జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాల్లో అందరినీ రాజీనామా చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మందికి నువ్వు బీఫామ్ని rajagopal reddy ఇండిపెండెంట్ క్యాండిడేట్ పెట్టుకొని గెలుస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
గెలవకపోతే దేనికైనా సిద్ధం.
అంటే ఇప్పుడు మన గెలిచిన ఎమ్మెల్యేలు కూడా rajagopal reddy వాళ్ళ ఫ్యామిలీని చూసి ఓటేసారు అంటారా?
దే దీన్ని ఏమంటారంటే కొంతమంది సొంత ఫేత్ ఉండొచ్చు, కొంతమందికి వేముల వీరేశం లాంటి కొంత సొంత ఫేత్ ఉండొచ్చు, వీళ్ళ ఫేత్ కూడా సొంత కలిసి వచ్చి బీఆర్ఎస్ మీద వ్యతిరేకం మీద గెలి గెలిచినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
కానీ నేను ఇప్పుడు సవాల్ విసురుతున్నా, పన్నెండు పన్నెండు రాజీనామా చెప్పేవాయా నీ ఎమ్మెల్యేలని, పన్నెండు ఇండిపెండెంట్లు పెడదాం, rajagopal reddy ఇండిపెండెంట్ పెట్టుకుంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడు గెలుస్తాడో ఎవడు కూడా తేలిపోయింది. నల్లగొండకు రా, తేలిపోయింది.
ఉమ్.